సండే అంటేనే బిర్యానీ చికెన్ కర్రీ ఉండాల్సిందే. మరి ఎక్కువ టైం పట్టకుండా బిర్యానీ చికెన్ కర్రీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. ముందు మనం బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. ఏవేవి యాడ్ చేసుకోవాలో స్క్రీన్ మీద డిస్ప్లే ఉంది, ఒకసారి చూడండి. మీరు బిర్యానీ ప్రిపేర్ చేసుకునే క్వాంటిటీని బట్టి స్పైసెస్ని యాడ్ చేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని ఆయిల్ అండ్ గీ యాడ్ చేసుకోవాలి. నేను మూడు స్పూన్ల ఆయిల్, ఒక స్పూన్ గీ యాడ్ చేసుకున్నాను. అప్పుడే బిర్యానీ టేస్టీగా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. మనం చికెన్ కర్రీలోకి బిర్యానీ ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కువ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం బిర్యానీకి కావాల్సిన రైస్ని వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. నేను టూ కప్స్ రైస్ని వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా టర్న్ అయ్యాయి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. One spoon ginger garlic paste add చేసుకొని పచ్చివాసన పోయేదాకా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. Half spoon garam masala powder, one spoon coriander powder add చేసుకోవాలి. మీరు తీసుకునే రైస్ క్వాంటిటీని బట్టి spices and garam masala powder add చేసుకోవాలి. వన్ స్పూన్ బిర్యానీ మసాలా కూడా యాడ్ చేసుకొని కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ యాడ్ చేసుకున్నాక ఎక్కువ మిక్స్ చేసుకోకూడదు. ఒక్కసారి కంప్లీట్గా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. రైస్ కుక్కర్లో రైస్కి సరిపడా వాటర్ యాడ్ చేసి బాయిల్ చేసుకోవాలి. నేను ఫోర్ కప్స్ వాటర్ని బాయిల్ చేసుకున్నాను. వాటర్ బాయిల్ అయ్యాక మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా రైస్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకొని అవసరమైతే మీ టేస్ట్ తగ్గట్టు ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. కట్ చేసి పెట్టుకున్న కొరియాండర్ యాడ్ చేసి ఒక్కసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి రైస్ని కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకుందాం. నేను five hundred grams boneless chicken తీసుకొని ఉప్పు, పసుపు యాడ్ చేసి వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో ప్యాన్ హీట్ చేసుకొని one fourth cup oil add చేసుకోవాలి. చికెన్ కర్రీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. హాఫ్ స్పూన్ జీలకర్ర ఆర్ షాజీరా మీ అవైలబిలిటీని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఉల్లిపాయలు ఫాస్ట్గా కుక్ అవుతాయి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా టర్న్ అయ్యేదాకా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. నేను బోన్లెస్ చికెన్ తీసుకున్నాను, మీరు నార్మల్ చికెన్తో అయినా ఇలా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా కుక్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్న టూ టొమాటోస్ని యాడ్ చేసుకొని టొమాటోస్ కూడా మ్యాష్ అయ్యేదాకా కుక్ చేసుకోవాలి. లిడ్తో క్లోజ్ చేసి two to three minutes cook చేసుకుంటే టొమాటోస్ ఫాస్ట్గా కుక్ అవుతాయి. ఆనియన్స్ టొమాటోస్ కుక్ అయ్యాక one spoon ginger garlic paste, one spoon garam masala powder, one spoon coriander powder, one spoon red chilli powder add చేసుకోవాలి. ఈ స్పైసెస్ క్వాంటిటీ మీ రుచికి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. స్పైసెస్ ఇప్పుడు యాడ్ చేసుకుంటే మనం చికెన్ యాడ్ చేసుకున్నా కూడా ముక్కకి ఉప్పు కారం పట్టి చికెన్ టేస్టీగా ఉంటుంది. స్పైసెస్ అన్నిటిని మిక్స్ చేసుకొని మనం కడిగి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని లిడ్తో క్లోజ్ చేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వాటర్ అస్సలు యాడ్ చేసుకోకూడదు. మనం కుక్ చేసుకునేటప్పుడే చికెన్లో ఉన్న వాటర్ అంతా రిలీజ్ అయ్యి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి చికెన్ని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. మనం ఆల్రెడీ ఆనియన్స్లో సాల్ట్ యాడ్ చేసుకున్నాం కాబట్టి చికెన్ కొంచెం కుక్ అయ్యాక మన టేస్ట్కి తగ్గట్టు ఇంకొంచెం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ సపరేట్ అయ్యేదాకా చికెన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, చికెన్ ఇలా కుక్ అవుతున్నప్పుడు మీరు ఎక్స్ట్రా స్పైసీ కావాలంటే కొంచెం చిల్లీ పౌడర్ ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరకు కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే chicken curry ready. Chicken curry చూడటానికే కాదు, తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ చికెన్ కర్రీని ఓన్లీ బిర్యానీలోకే కాదు, రైస్, రోటీ ఎందులోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ టైం మీరు కూడా ఇలా చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. చూడండి, మన చికెన్ కర్రీ ప్రిపేర్ అయ్యేసరికి రైస్ కుక్కర్లో బిర్యానీ కూడా కుక్ అయింది. బిర్యానీని రైస్ బ్రేక్ అవ్వకుండా ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. చూశారు కదా, ఎక్కువ టైం పట్టకుండా సైమల్టేనియస్గా చికెన్ కర్రీని బిర్యానీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లో. సర్వింగ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆనియన్ అండ్ లెమన్తో సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. మరి నెక్స్ట్ సండేకి మీరు కూడా బిర్యానీ చికెన్ కర్రీ ఇలా ప్రిపేర్ చేసుకొని మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe our channel for more simple and delicious recipes.